వైఎస్సార్ కడప జిల్లా పులివెందులకు చెందిన సాయిరాఘవి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఫలితాల్లో రెండు వందల ఇరవై ర్యాంకు సాధించారు. హైదరాబాద్ ఉస్మానియా మెడికల్ కళాశాలలో మెడిసిన్ విద్యనభ్యసించిన సాయిరాఘవి పీజీ ఎంట్రన్స్ టెస్ట్లో ర్యాంక్ సాధించడంపై ఆమె తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. ఎయిమ్స్లో పీజీ పూర్తి చేసి చిన్నపిల్లల వైద్యురాలిగా స్థిరపడతానని సాయిరాఘవి తెలిపారు.
ఎంబీబీఎస్ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో అయిపోయింది రీసెంట్గా. ఇంట్లో నుంచే ప్రిపేర్ అయినాను. దానికి మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేసినారు. ఆమ్, దీనికి కారణం నేను చాలా సపోర్ట్ చేయడమే. ఐఎన్సెట్లో టూ ట్వంటీ వచ్చింది ఆల్ ఇండియా ర్యాంక్. సో ఇది అయిపోతే పీడియాట్రిక్స్ అలా ఎయిమ్స్ కాలేజ్లో మంచిగా చేసి ఇక్కడ ఎక్కడైనా సెటిల్ అవుదామని.
టెన్త్ లో కూడా టెన్ పాయింట్లు వచ్చినాయి. ఇప్పుడు కూడా కోచింగ్ ఏం లేకుండానే ఎయిమ్స్ లో సీట్ సాధించింది.
ఎంబీబీఎస్లో కూడా రెండు గోల్డ్ మెడల్, రెండు గోల్డ్
ఫస్ట్ కూడా ఫస్ట్ టర్మ్ కే వచ్చేసింది. ఆ, ఇప్పుడు పీజీలో కూడా కోచింగ్ ఏం లేదు, ఇంట్లో చదువుకొని ఎయిమ్స్ లో సీట్ సాధించింది.
ఎంబీబీఎస్లో కూడా రెండు Gold medal. చిన్నగా కిరాణా అంగడి పెట్టుకుని జీవిస్తున్నాను. మా పాప చాలా పట్టుదల గల మనిషి. చిన్నప్పటి నుంచి చాలా పట్టుదల మనిషి. ఏదైనా సాధిస్తానని నమ్మకంతో సాధిస్తాను. చాలా ఆనందంగా ఉంది.